A P media federation union Anantapuram జిల్లా రాప్తాడ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తలపెట్టినటువంటి సిద్ధం బహిరంగ సభలో ఏబిఎన్ విలేకరి కృష్ణపై వైసీపీ అల్లరి మూకలు దాడి చేశారు. ఇక దాన్ని ఖండిస్తూ డోన్ నియోజకవర్గానికి చెందినటువంటి ఏపీ మీడియా ఫెడరేషన్ యూనియన్ ఆధ్వర్యంలో డోన్ డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఏపీ మీడియా ఫెడరేషన్ అధ్యక్షులు వడ్డే నాగరాజు మాట్లాడుతూ అనంతపురం జిల్లాలోని రాప్తాడ్లో సీఎం సభలో ఏబిఎన్ విలేకరి కృష్ణపై దాడి చేయడం సిగ్గుచేటని, దీనిని ఏపీ మీడియా ఫెడరేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. ఇక అందులో భాగంగా డోన్ డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డికి వినతి పత్రం సమర్పించి ఆ దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఇక భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జీవోలు తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఏపీ మీడియా ఫెడరేషన్ సహాయక కార్యదర్శి జిలాని, నంద్యాల జిల్లా నెంబర్ గంధం శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు హిట్లర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక పాత్రికేయునిపై అల్లరిముక్కలు దాడి చేయడం ఇది పిరికి పందుల చర్య.
గ్రూపులో పెడతారులేండి ఎందుకు.
అయితే ఇటువంటి జర్నలిస్టులపై దాడి చేయడం సిగ్గుచేటు. ఎందుకంటే ఒక వారధులుగా ఉంటూ జర్నలిస్టులపైన దాడి చేయడం ఇది హేయమైన చర్య. ఇట్లాంటిది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన బాధ్యత ఉంది. అయితే పాత్రికలపై దాడి చేస్తే వారికి ఏమొస్తుందో ఏమో అర్థం కాలేదు. కానీ ప్రత్యేకంగా ప్రత్యేక పాత్రికేయపై దాడి చేసిన వారిని శిక్షించాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. ఈవెన్గా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక విలేకరులు అనేది ఒక సామాజిక సేవ ప్లస్ ఇప్పుడు పెద్దలకు వచ్చేసి పొలిటికల్ వారికి కూడా వారధులుగా ఉంటూ సేవలు చేయడానికి బాధ్యత మన ఉంది. కాబట్టి అటువంటి వ్యక్తులపై దాడి చేస్తే ఏమొస్తుంది అనేది ఆలోచించుకొని దాడి చేయాల్సిన బాధ్యత ఉంది. అయినా ఆ దాడులు చేసిన వ్యక్తులని శిక్షించాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. అయితే ఏపీఎంఎఫ్ ద్వారా జర్నలిస్టులను మేమంతా డోన్ నియోజకవర్గం తరఫున ఆ దాడి చేసిన వ్యక్తులపై శిక్షించాలని ఖండించడానికే ఈరోజు మన డోన్ డిఎస్పీ why Srinivasa Reddy గారికి ఒక మన ఏపీఎంఎఫ్ ద్వారా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే తరహాలోనే ఎక్కడైనా సరే ఒక జర్నలిస్టులు దాడి చేస్తే మనమంతా ఖండించాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. కాబట్టి దీనందరూ మనమంతా ఏపీఎంఎఫ్ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తరఫున మనం ఖండించాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి అదే తరహాలోనే ప్రతి టైం కూడా మనం అంతా కలిసికట్టుగా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. సో కాబట్టి దీనిపైన మనమందరం ఏకీభావంగా ఖండించి ఇప్పుడు జర్నలిస్టు విలేకరుపై దాడి చేసిన వ్యక్తిని శిక్షించే విధానానికి ఎంతవరకైనా పోరాటం చేయాలని, ఆ వ్యక్తులు ఎవరైతే దాడి చేశారో వాళ్ళని పట్టుకొని శిక్షించేంత వరకు మనం దాడి చేయాల్సిన బాధ్యత మనం ఉండదని కూడా వారిపైన ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నతాధికారులు స్పందించి అరెస్ట్ చేసి పాత్రికేయులకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ వి నాగరాజు, ఏపీఎంఎఫ్ అధ్యక్షుడు, డోన్.
మీడియా ఫెడరేషన్ డోన్ నియోజకవర్గం సంబంధించిన మీడియా మిత్రులు, తర్వాత ప్రెస్ విలేకరులు ఈరోజు మా Dhone sub divisional police officer ఆఫీస్కి వచ్చి నిన్న అంటే పద్దెనిమిదవ తేదీ అనంతపూరు జిల్లా రాప్తాడు దగ్గర ఈ ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి జరిగింది. కాబట్టి ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకోవాలని చెప్పి వాళ్ళ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం తీసుకున్నాము. ఇది మా పై ఆఫీసర్లకు పంపించడం జరుగుతుంది.